బాల్య వివాహాలు చేసుకుంటే రెండు లక్షల జరిమానాతో పాటు రెండేళ్లు జైలు శిక్ష విధించబడుతుందని District Child Protection Officer Doctor Tangula Saddu అన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో బాల్య వివాహాల నిర్మూలనకై బుధవారం మండల ఐసీడీఎస్ సిడిపిఓ విమల కుమారి ఆధ్వర్యంలో కళాశాల విద్యార్థిని విద్యార్థులతో అవగాహన సదస్సు నిర్వహించారు.
ఈ సందర్భంగా అల్లూరి జిల్లా చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ సద్దు మీడియాతో మాట్లాడుతూ, బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్గా మార్చుటకు, బాల్య వివాహ నిర్మూలనకు వంద రోజుల జాతీయ ప్రచార కార్యక్రమం ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు నిర్వహించడం జరుగుతుందన్నారు. గిరిజన ప్రాంతంలో బాల్య వివాహాలు తరతరాలుగా ఒక ఆచారాలుగా వస్తున్నాయని, ఇవి సరైనవి కాదని, బాల్య వివాహం వల్ల చైల్డ్ ఎడ్యుకేషన్ దూరం అవుతుందని, న్యూట్రిషన్ లోపం వస్తుందని, ఒక్కొక్కసారి తల్లి బిడ్డలు మరణించే అవకాశం ఉందన్నారు. బాల్య వివాహాలు చేసుకుంటే హిమోగ్లోబిన్ తగ్గడమే కాకుండా ఆడపిల్లలకు తొందరగా వృద్ధాప్యం దరిచేరుతుందన్నారు. మండల, జిల్లా స్థాయిలో సంబంధిత అధికారులు ఉన్నారని, వారికి సమాచారం చేరవేసి బాల్య వివాహాల నిర్మూలనకు కృషి చేయాలని సూచించారు. తదనంతరం ముంచంగిపుట్టు ఐసీడీఎస్ సిడిపిఓ you Vimalakumari మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులకు బాల్య వివాహాలపై వచ్చే అనర్థాలు, వాటి వల్ల కలిగే నష్టాల గురించి అవగాహన కల్పించామన్నారు. పోక్సో చట్టం గూర్చి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గూర్చి వివరించమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓఆర్డబ్ల్యూ కనకలక్ష్మి, హెడ్ కానిస్టేబుల్ రాము, అంగన్వాడీ సూపర్వైజర్లు కొండమ్మ, వరహాలమ్మ, వెలుగు ఏపీఎం కళావతి, కోఆర్డినేటర్ సురేష్, మహిళా పోలీసులు, కళాశాల యాజమాన్యం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ముంచింగిపుట్టు ఐసిడిఎస్ సిడిపిఓ you Vimala కుమారి. ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మన district level co district child protection officer గారు ఈరోజు ఈ చైల్డ్ మ్యారేజెస్ దీని మీద ఒక ఒక మీటింగ్ అయితే అరేంజ్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మన లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంతమందిని ఉద్దేశించి వాళ్ళందరినీ కూడాను ఇక్కడికి ఈ సమావేశానికి విచ్చేయడం కూడా జరిగింది. అందరు కూడాను మాకు కోఆపరేట్ చేశారు. అందరు కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. అలాగే ఈ గవర్నమెంట్ కాలేజీలో ఉన్నటువంటి కో ఎడ్యుకేషన్ అంటే బాయ్స్, గర్ల్స్ అంతమంది కూడాను ఒక సమావేశం ఏర్పాటు చేసి చైల్డ్ మ్యారేజెస్ చేసుకుంటే వచ్చే అనర్థాలు, వాటి కలిగే నష్టాలు గురించి వాళ్ళకి ఒక అవగాహన కల్పించడం అయితే జరిగింది. అలాగే స్కూల్ డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉండేటట్లుగా కూడా చెప్పడం జరిగింది.
నా పేరు డాక్టర్ తంగుల సద్దు. నేను డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్గా Women and Child Welfare Department పాడేరులో పనిచేస్తున్నాను.
ఈ బాల్య వివాహం అనే బాల్య వివాహం అనే కార్యక్రమం కోసం గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ముంచంగిపుట్టు అనే మండలంలో నిర్వహించడం జరిగింది. అయితే ఈ బాల్య వివాహం అనేది గిరిజన ప్రాంతంలో ఒక తరతరాలుగా ఒక ఆచారంగా వాడుకుంటున్నారు. కాబట్టి ఈ ఈ ఆచారం అనేది మనం ఇలా పా పాటించడం అనేది తప్పు. అట్లా మనం చేయకూడదు. ఎవరైతే బాల్య వివాహాలు చేసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షకు అర్హులు అవుతారు. ఈ బాల్య వివాహం చేయడం వల్ల రెండు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష కఠిన కారాగార శిక్ష ఉంటుంది. అలాగే జైలు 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 శిక్షను కూడా అనుభవిస్తారు. అలాగే రెండు లక్షల రూపాయలు జరిమానా కూడా ఉంటుంది. ఈ బాల్య వివాహం చేసుకోవడం వల్ల ఏంటంటే అనేక బాల్య వివాహం బాల్య వివాహం చేసుకోవడం వల్ల పేదరికం అనేది ఉంటుంది. ఒక ఒక చైల్డ్ ఎడ్యుకేషన్ అనేది పోతుంది. అలాగే అలాగే న్యూట్రిషన్ లోపం కూడా వస్తుంది. అలాగే ఒక్కొక్కసారి తల్లి బిడ్డ కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. అమ్మాయిలైతే ప్రసవించడానికి ఆ తల్లి బిడ్డలు ఇద్దరు కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే హిమోగ్లోబిన్ అనేది కంటిన్యూస్గా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఆడపిల్లలైతే ఈ బాల్య వివాహం చేసుకోవడం వల్ల వేగంగా ముసలితనం అనేది వాళ్ళలో తొందరగా వస్తుంది. అలాగే దీనికి ఈ భార్య బాల్య వివాహానికి అరికట్టడం కోసం మన గ్రౌండ్ లెవెల్లో కానీ, అలాగే మండల్ లెవెల్లో కానీ, అలాగే జిల్లా లెవెల్లో కానీ ఒక ప్రత్యేకమైన అధికారులు ఉంటారు. అధికారుల ద్వారా ఈ బాల్య వివాహాన్ని మనం నిర్మూలించవచ్చు.